My Star Media.
Hi, hello, namaste. I am Siddhu. Welcome to Siddu's Q Time on My Star Media. Every Saturday Sunday నేను Q Time వేస్తుంటే ఎంతమంది క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇస్తున్నారు. నా పర్సనల్ వాట్సాప్కి కూడా మెసేజ్లు పంపిస్తున్నారు. మన నెంబర్ తెలుసా? మన my star మీడియాకి ఒక నెంబర్ ఉంది, 9666316631. ఈ నెంబర్ చాలామందికి ఐడియా ఉంది. అందుకే చాలామంది ఈ నెంబర్కి మెసేజ్లు చేస్తున్నారు, వాయిస్ నోట్లు పంపిస్తున్నారు. అంటే పర్సనల్గా నాకు చెప్పాలనుకున్నప్పుడు ఇలా ఉంది, ఎలా ఉంది, పలానా దగ్గర అట్లా చెప్పండి, పలానా దగ్గర ఇలా ఉంటే బాగుంటుంది, క్వశ్చన్స్ ఇంకా బాగున్నాయి, అట్లా ఇట్లా కూడా చాలా బాగా చెప్తున్నారు. కామెంట్ మాత్రం కంపల్సరీగా చేయండి. మీ ఫీడ్బ్యాక్ నాకు తెలిస్తే నేను ఇంకా డెవలప్ చేసుకోవడానికి ఉంటుంది. ఓకే, అండ్ ఇప్పుడు మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అందమైన అమ్మాయిలు ఎక్కడున్నారు అని అంటే ఎక్కడైనా ఉంటారు. మన హైదరాబాద్లో ఉన్నారు, మన స్టేట్లో ఉన్నారు, ఏపీలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, మన ఇండియాలో ఉన్నారు, ఎక్కడైనా ఉంటారు. మనం చూస్తూనే ఉంటాం కదా, మా పక్కింట్లో ఉంది, మా ఎదురింట్లో కూడా ఉంది అని చెప్పాలనుకుంటున్నారా? అక్కడ అన్ని స్టేట్లోనూ అంతటా అందమైన అమ్మాయిలు ఉన్నారు. అమ్మాయిలు అంటేనే అందమైన వాళ్ళు, ఆడవాళ్ళు అంటేనే అందమైన వాళ్ళు. ఇందులో మళ్ళీ అందమైన వాళ్ళు అందమైన కాదు. ఒక నివేదిక ప్రకారం అందమైన అమ్మాయిలు ఎక్కువ మంది ఎక్కడున్నారు అనేది ఒక నివేదిక. ఇప్పుడు దానికి సంబంధించి ప్రశ్న, మన దేశంలో ఎక్కువ శాతం అందమైన అమ్మాయిలు ఉన్న స్టేట్ ఏది? మన దేశంలోని ఏ స్టేట్లో ఎక్కువ శాతం అందమైన అమ్మాయిలు ఉన్నారు? ఇది క్వశ్చన్. ఓహో, నాకు ఈ క్వశ్చన్ చూడంగానే అనిపించింది మనకి యూట్యూబ్లో పెట్టేయాలి, ఏది ఇంట్రెస్టింగ్గా ఉంది అనిపించింది నాకు. సో అందుకే ఇక్కడ పెడుతున్నా. ఆప్షన్స్ వచ్చి A Assam, B Kerala. Guess కొట్టేయండి, రాసేయండి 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 రాసేయండి. అబ్బా, ఒక్కొక్కసారి నైట్ పూట ఆ దోమల స్క్రీన్లు ఉంటాయి కదా, దోమతెరలు, అవన్నీ మూసేయండి రా మూసేయండి రా మూసేయండి రా, దోమలు వస్తాయి ఇంట్లోకి అని చెప్పి విపరీతంగా భయపడిపోతాం. ఏటికి? దోమలకే. అవి వచ్చి కరిసాయంటే మలేరియా, టైఫాయిడో, ఇంకోటో ఇంకోటి, ఏంది రా ఈ బాధ అనిపిస్తుంది. రాత్రి నిద్రపోనీయో. అందుకనే చుట్టూ స్క్రీన్లు పెట్టేస్తాం, మస్కిటో స్క్రీన్లు పెట్టేసుకుంటాం, మెస్సులు, దోమలు రాకుండా చేసుకుంటాం. సో దోమలంటే అంత భయం అందరికీ. దీనికి భయపడను అన్నాడు కూడా దోమలు భయపడాల్సిందే. దోమలు మన దగ్గర లేవనుకోండి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అన్ని ఓపెన్గా పెట్టుకుని ఫుల్ గాలి, welcome గాలి అనొచ్చు. కానీ మరి దోమలు వస్తాయి కదా. అయితే ఒక ప్రదేశం ఉంది, అక్కడ దోమలే ఉండవంట. అదేంటి? దోమలు అస్సలు లేని దేశం ఏది? దేశం అనాలో దాన్ని, లేకపోతే ప్రాంతం అనాలో, లేకపోతే ప్రదేశం అనాలో, ఏదో ఒకటి అనుకుందాం. నేనైతే దేశం అంటున్నా, లేదంటే ప్రదేశం అనుకోండి. దోమలు అస్సలు లేని దేశం ఏది? అస్సలు లేని ప్రాంతం ఏది? అస్సలు లేని ప్రదేశం ఏది? ఏదో ఒకటి. A Netherland, B Iceland.
రెండో క్వశ్చన్ కదా, నెంబర్ 2 వేసి ఏఆర్బి పెట్టేసేయండి. చాలామందికి నవలన అలవాటు ఏముంటుంది, నోట్లో బబుల్ గమ్ ఉంటుంది. బబుల్ గమ్ నోట్లో వేసుకుంటే ఒక అరగంట పాటు, గంట పాటు నవ్వుతూనే ఉంటారు. <laughs> అయితే ఈ బబుల్ గమ్ దేని నుంచి తయారైందో తెలుసా? ఎప్పుడైనా ఒక పదార్థం మనం తింటున్నాం అంటే అది దేని నుంచి తయారైంది, ఎవరు తయారు చేశారు, ఏంటో తెలుసుకుంటే కూడా బాగుంటుంది. బబుల్ గమ్ లవర్స్ ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. I am bubble gum lover అంటూ కామెంట్ చేయండి. ఇక్కడ బబుల్ గమ్ ఎలా తయారు చేసి ఎప్పుడైనా తిన్నారా మీరు? ఓ గంట సేపు దాన్ని సాగదీశారా? ఇలా తీస్తే అబ్బో నేను ఆ పనులు ఎప్పుడు చేయలేవు, నాకు ఇష్టం కూడా ఉండదు. కానీ చాలామంది అది చేస్తూ ఉంటారు, వాళ్ళకి అది సంతోషం. ఓకే, బబుల్ గమ్కి సంబంధించిన ప్రశ్న ఏంటంటే, బబుల్ గమ్ దేని నుంచి తయారు చేస్తారు? దీని ఆన్సర్లు వినండి, ఆప్షన్లు రెండు ఆప్షన్లు ఇస్తా వినండి, తర్వాత మీ ఇష్టం. ఇంకా ఏ కుక్క బొక్కల చూర్ణం, బి జంతు చర్మం. ప్రతి పండక్కి మనం ఏదో ఒక తినుబండారాలు చేసుకుంటాం, అప్పలు చేసుకుంటాం. ఇప్పుడు సంక్రాంతి వచ్చిందనుకోండి, అరిసెలు, సకినాలు అలాంటివి. ఉగాది వస్తే భక్ష్యాలు, బొబ్బట్లు అంటారు, పోలీలు అంటారు అవి. ఇలాగా పండగకు తగ్గట్టుగా మనము కొన్ని స్వీట్లో లేకపోతే వేరే పదార్థాలు చేసుకుంటూ ఉంటాం కదా. మరి అలాగే కుడుములు కూడా మనం తయారు చేస్తూ ఉంటాం కదా. కుడుములు అనేది ముఖ్యంగా మన తెలుగు పీపుల్కి చాలా ఇంపార్టెంట్. ఆ సీజన్లో ఆ కుడుములు తింటేనే మంచిది. దానికి సంబంధించిన ప్రశ్న ఏంటంటే, కుడుముల తయారీకి ఏ పిండి వాడతారు? చాలా సింపుల్, చాలా మందికి తెలిసి ఉండొచ్చు. టకా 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 రాసేయండి, రాసేయండి, ఆన్సర్ రాసేయండి. ఇది నెంబర్ 4 క్వశ్చన్. నెంబర్ 4 అని పెట్టి ఏఆర్బి. ఏ మినప్పిండి, బి బియ్యం పిండి. విటమిన్లు A vitamin, B vitamin, C vitamin, D vitamin అనుకుంటూ, B12, B6 అనుకుంటూ, రకరకాల కే విటమిన్ అనుకుంటూ, రకరకాల విటమిన్స్ మన బాడీకి అవసరం. సమపాళ్ళలో మనకి కావాల్సినంత ఉండాలి. ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. మనిషికి రకరకాల విటమిన్స్ అవసరం. A, B, C, D, K, B12, B6 అనుకుంటే మళ్ళీ ఇవి కూడా ఉంటాయి కదా. మనకి ఏ విటమిన్ అయినా సరే ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. కాబట్టి అన్ని విటమిన్లు మన బాడీలో ఉండేలాగా మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలి, లేకపోతే తీసుకోవాలి. ఉంటే జాగ్రత్త పడాలి తగ్గకుండా.
సో ఇప్పుడు దానికి సంబంధించిన ప్రశ్న ఏంటంటే, సూర్యకిరణాల వల్ల మన బాడీలోని ఏ విటమిన్ ఉత్పత్తి అవుతుంది? బాడీలోని ఏ విటమిన్, ఏ విటమిన్ అంటే ఏ విటమిన్ కాదు, ఏ విటమిన్, which vitamin అని, which vitamin ఉత్పత్తి అవుతుంది? మనకి ఫలానా విటమిన్ తగ్గితే ఎండలోకి వెళ్ళండి అని చెప్తుంటారు. ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు, తెలిస్తే ఆన్సర్ చేయండి. ఇది ఫిఫ్త్ క్వశ్చన్. ఫిఫ్త్ క్వశ్చన్కి ఏఆర్బి పెట్టండి. A C vitamin, B D vitamin. అంబులెన్స్లు వెనక నుంచి కొయ్య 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 అనుకుంటూ వచ్చినప్పుడు మనం కారులో ఉన్న బండి మీద ఉన్న సపక్కన పక్క జరిగి దారి చేస్తాం. ఇవ్వాలి కూడా, ఇవ్వలేదంటే వాడు మనిషే కాదు, అసలు వాడి మనిషి కింద లెక్కేది. మనం అంబులెన్స్ వస్తే మనం జరగాలి, పక్కన జరుగురా భయ అని జరపాలి. అంత రెస్పాన్సిబుల్గా ఉండాలి మనం, ఎందుకంటే ఒక ప్రాణం పోయే ఛాన్సెస్ ఉంది కాబట్టి. సో అంబులెన్సులు రావడం వల్ల చాలామంది బతికిపోయారు, చాలామంది ప్రమాదాల నుంచి బయటపడ్డారు, చాలామంది ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. సో ఇప్పుడు అంబులెన్స్ సంబంధించి ఒక ప్రశ్న ఏంటంటే, మన దేశంలో ఫస్ట్ అంబులెన్స్లు స్టార్ట్ చేసిన స్టేట్ ఏది? అంబులెన్స్ సర్వీస్ ఫస్ట్ నుంచి లేదు కదా, ఈ అంబులెన్స్ సర్వీస్ అనేది ఫస్ట్ మొదలుపెట్టిన రాష్ట్రం ఏది? Option A Kerala, option B Andhra Pradesh. మీరు ఏదనుకుంటున్నారో వెంటనే రాసేయండి. ఇది ఆరో క్వశ్చను. 6 అని పెట్టి ఏఆర్బి పెట్టేయండి, లేదంటే టైప్ చేయాలనుకుంటే టైప్ చేసేయండి కేరళ లేదా ఆంధ్రప్రదేశ్. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇది. మన బాడీలో బోల్డ్ అని బోన్స్ ఉంటాయి. బోన్ సంబంధించిన ప్రశ్న అడుగుతున్నా ఏంటంటే, మన బాడీలో అతి చిన్న ఎముక, అతి చిన్న బోన్ ఎక్కడ ఉంటుంది? ఆప్షన్ ఏ కంటి కింద, ఆప్షన్ బి చెవిలో. ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. చాలా మందికి నెయ్యి అంటే చాలా ఇష్టం, పెరుగు అంటే ఇష్టం, మీగడంటే ఇష్టం, పాలంటే ఇష్టం, కాఫీ, టీ ఏదన్నా ఇష్టం. మిల్క్ ప్రొడక్ట్స్ అంటే చాలా మందికి ఇష్టం. నెయ్యి చాలా మంచిది కూడా. ఎంత కుదిరితే ఎంత, మీకు ఒకవేళ నెయ్యి పడిందా, మీకు నెయ్యి వాడొద్దు నెయ్యి వాడొద్దు అని చెప్తారు. కాదు, వాడాలి, కాకపోతే లిమిట్లో వాడాలి. లిమిట్ దాటితే అన్నీ చెడిపోతాయి, ఏది మంచిది కాదు లిమిట్ దాటితే. అతి సర్వత్రా వర్జ ఏ అని విన్నారు కదా. మంచి కూడా ఎక్కువ చేయొద్దు, అతిగా చేయొద్దు. కాబట్టి నెయ్యి మంచిది, అతిగా తినొద్దు. అసలే తినొద్దు అనడం కూడా తప్పే. కాబట్టి తినండి, మంచిది, కాకపోతే లిమిట్లో తినాలి. ఇప్పుడు నెయ్యి సంబంధించి ఒక ప్రశ్న, ప్రపంచంలోకెల్లా అత్యంత ఎక్కువ నెయ్యి తయారు చేస్తున్న దేశం ఏది? ఐడియా వచ్చిందా మీకు? శ్రీకృష్ణుని కాలం నుంచి మనము పాల ఉత్పత్తిలో అగ్రగామిలో ఉంటున్నాం. సో మరి నెయ్యి ఉత్పత్తి కూడా మనమే హైయెస్ట్లో ఉండొచ్చు అని అనుకుంటున్నారు కదా. సరే, అలా అనుకుంటూ ఉండండి. నేను అయితే ఆప్షన్లు ఇస్తున్నా. A Nepal, B Bharat. Answer పెట్టేయండి, మీకు ఏదనిపిస్తే అది పెట్టేయండి. 8 ARB పెట్టేయండి. మనకి హార్ట్ ఎటు పక్క ఉంటుంది? లెఫ్ట్ సైడ్ ఉంటుంది, రైట్ సైడ్ ఉండదు. పెళ్లి చేసుకున్న భార్యని లెఫ్ట్ సైడ్ పెట్టుకో అంటారు. భర్తకి భార్యలు ఎడమ వైపు ఎందుకు ఉంటుంది అనడానికి రకరకాల విషయాలు చెప్తూ ఉంటారు. అందులో సరదాగా ఇది కూడా చెప్తారు, గుండె ఎడమ వైపు ఉంటుంది కాబట్టి మన గుండె కంటే ఎక్కువ కాబట్టి ఆమెని మనం భద్రంగా గుండెలో పెట్టుకొని చూసుకోవాలి, అందుకని ఎడమ వైపు పెట్టుకోవాలి అంటారు. అంటే ఇది పొయిటిక్గా చెప్పిన విషయమే కానీ అసలు ఆచారం అది కాదు. ఎడమవైపు ఎందుకు ఉండాలి అనేది రకరకాల కారణాల్లో చెప్తుంటారు. ఇది కూడా గుండెకి సంబంధించిన ప్రశ్నే కానీ మన గుండె కాదు. దేని తలలో గుండె ఉంటుంది? మనకేమో ఇక్కడ గుండె ఉంటుంది, మరి దానికి తలకాయలో ఉంటుందంట. తలలో, మనకు తలలో బ్రెయిన్ ఉంటుంది కదా, మరి ఆ ప్రాణికి తలలో గుండె ఉంటుంది, మరి దానికి బ్రెయిన్ ఉంటుందా ఉండదా? తెలియదు. ఉంటుందో ఉండదో తెలియదు. గుండె మాత్రం ఉంటుందంట. సో అది ఏంటి? ఏ రొయ్య, బి పీత. ఓహో, వీటిలో తలకాయలో గుండె ఉంటుందా? రొయ్య, పీత. పెట్టండి, ఆప్షన్ పెట్టండి. మీరు కళ్ళు మూసుకోండి, ఏమైనా కనిపిస్తుందా? కనపడదు. కళ్ళు తెరితేనే కనపడతాయి. ఏదైనా సరే కళ్ళు మూసుకుంటే చీకటి, నిద్రపోవాలంటే కళ్ళు మూసుకుని నిద్రపోతాం, కళ్ళు మూసుకుంటే ఏం కనపడదు, అంతే కదా. కానీ ఒక ప్రాణి ఉంది, దానికి సంబంధించి ఏం ప్రత్యేకత చెప్తా ఇప్పుడు. కళ్ళు మూసుకుని కూడా చూడగలిగే జంతువు ఏది? ఏ పాండా, బి ఒంటె, క్యామెల్. జస్ట్ గెస్ కొట్టండి, తెలిస్తే తెలుసు అని చెప్పి కామెంట్స్ రాసేయండి. చూస్తున్నారు కదా, 10 క్వశ్చన్లు ఇచ్చాను, 10 సెకండ్స్ టైం ఇచ్చాను. మీరు ఇప్పటికే కొన్ని కామెంట్స్ చేసి ఉంటారు. రిజల్ట్ కోసం చూస్తున్నారా? కమాన్, ఇప్పుడు మొత్తం క్వశ్చన్లకి ఆన్సర్ చెప్పేస్తున్నా. Let's go. మన దేశంలో ఎక్కువ శాతం అందమైన అమ్మాయిలు ఉన్న రాష్ట్రం ఏది? Right answer Assam. దోమలు అస్సలు లేని దేశం ఏది? ఐలాండ్. ఐస్లాండ్ అంటారు, ఐలాండ్ అంటారు. అంటార్కిటికా ఖండంలో కూడా దోమలు లేవు, ఎందుకంటే అక్కడ మొత్తం మంచు ఉంటుంది, చెట్లు మురికి గుంటలు ఉండవు, వాయు ఉండడానికి ఏమి ఉండవు అక్కడ. సో అక్కడ మంచు ఉంటుంది. సో దేని మీద పోయి వాలుతుంది అది? వాలి చెట్ల రసం తాగాల, మనుషుల రక్తం తాగాలంటే ఆడ ఏం దొరకవు కదా, కాబట్టి అక్కడ దోమలు ఉండవు. బబుల్ గమ్ దేని నుంచి తయారు చేస్తారు అంటే జంతు చర్మం. మీకు తెలుసా? యానిమల్ స్కిన్ నుంచి బబుల్ గమ్ తయారు చేస్తారంట. ఇది తెలిసే తింటున్నారా, తెలియక తింటున్నారా? ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తిన్నారా? నాకైతే ఈ క్వశ్చన్ చూసినప్పుడే తెలిసింది, అయ్య బాబోయ్ అవునా అనుకున్నాను నేను. కుడుముల తయారీకి ఏ పిండి వాడతారు? బియ్యం పిండి వాడతారు. ఇది ఆల్మోస్ట్ అందరికి తెలుసు, లేడీస్కి అయితే పక్కా తెలుసు, జెంట్స్ కూడా కొంతమందికి తెలుసు. బియ్యం పిండి వాడతారు. సూర్యకిరణాల వల్ల మన బాడీలోని ఏ విటమిన్ ఉత్పత్తి అవుతుంది? ఏ విటమిన్ కాదు, which vitamin, A vitamin ఉత్పత్తి అవుతుంది అంటే డి విటమిన్. సూర్యకిరణాలలో డి విటమిన్ ఉండదు, మన బాడీలోనే డి విటమిన్ ఉత్పత్తి చేసుకునే అవకాశం ఉంది. కానీ సూర్యకిరణాలు పడితే ఆ సూర్యకిరణాల వల్ల విటమిన్ ఉత్పత్తి జరుగుతుంది. సో అందుకని అప్పుడప్పుడు ఎండలో తిరగండి. మీకు డి విటమిన్ తగ్గకపోతే పర్వాలేదు బాగానే ఉంది అనుకుంటే మార్నింగ్ 8 నుంచి 9కి తిరగండి. డి విటమిన్ కొంచెం తగ్గింది అనుకుంటే 10 o'clock వెళ్ళి తిరగండి ఎండలో. కట్బని వేసుకోండి. ఈ జబ్బలు, చేతులు, మోకాళ్ళ నుంచి కిందికి బయటకు ఉండేలాగా ఎండలో ఉండేలాగా చూసుకోండి. 15 మినిట్స్ కంటే ఎక్కువ ఉండొద్దు. 15 మినిట్స్ ఎండలో తిరగండి. వారానికి 2 సార్లు 3 సార్లు తిరగండి. డి విటమిన్ మనకు డెవలప్ అయిపోద్ది. అలా ఒక 2-3 నెలలు చేయాలి తక్కువ ఉంటే. మన దేశంలో ఫస్ట్ అంబులెన్స్లు స్టార్ట్ చేసిన స్టేట్ ఏది? స్టేటు కేరళ. మన బాడీలో అతి చిన్న ఎముక ఎక్కడ ఉంటుంది? చెవిలో. ఇక్కడ లోపల ఒక బోన్ ఉంటుంది, అది చాలా చిన్నది. ప్రపంచంలోకెల్లా అత్యంత ఎక్కువ నెయ్యి తయారు చేసే దేశం ఏది? మీకు ఐడియా వచ్చి ఉండొచ్చు, భారత్. మన దేశంలోనే ఎక్కువ నెయ్యి తయారు చేస్తున్నారు. ప్రపంచంలో ఎవరికి నెయ్యి కావాలన్నా మనమే పంపించాలి. దేని తలలో గుండె ఉంటుంది? అదేంటి అంటే రొయ్య. రొయ్య ఈసారి మీరు తిన్నప్పుడు, రొయ్య తెచ్చుకున్నప్పుడు తల తీసి చూడండి, అలా గుండె ఉందో లేదో. కళ్ళు మూసుకొని కూడా చూడగలిగే జంతువు ఏది? క్యామెల్, ఒంటె. అది ఎక్కువగా ఎడారిలో ఉంటుంది. ఎడారిలో ఇసుక, బాగా ఇసుక తుఫాన్లు వస్తుంటాయి. సో అది కళ్ళు మూసుకుంటది. అయితే దానికి లేయర్స్ లాగా ఉంటాయి రెప్పలు. ఇసుక తుఫాన్లు వచ్చినా ఏం వచ్చినా ఆ ఒక లేయర్ వేసేసుకొని కళ్ళు మూసుకొని చూసుకుంటూ వెళ్ళగలదు. ఆడ దగ్గర పడుకొని కూడా చూసుకోగలదు. అందరినీ సేఫ్టీ ఇస్తుంది ఒంటె. సో ఒంటెకి కళ్ళు మూసుకొని కూడా చూడగలిగే కెపాసిటీ ఉంటుందంట. ఇవి ఈ వారం క్యూ టైంలో question answers. మీకు ఎన్ని క్వశ్చన్లు ఆన్సర్లు ముందే తెలుసు, ఎన్ని క్వశ్చన్లకి ఆన్సర్లు డౌట్గా ఉండి ఇప్పుడు క్లారిఫై అయ్యాయి, ఎన్ని క్వశ్చన్లకి ఆన్సర్లు ఇప్పుడు కొత్తగా తెలుసుకున్నారో కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేశారా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. లైక్ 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 చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పనిసరి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.